ఆయన రాజకీయం నుంచి ఎప్పుడైతే ఎమ్మెల్యే గెలిచిండో అప్పటి నుంచి ప్రజల మనిషి, ప్రజలతోనే ఉన్నాడు. ఆయన మన నర్సాపూర్ నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేసిండు. అందరితోని పని తీసుకుంటూ గవర్నమెంట్లో ఉండి అన్ని ఊరికి రోడ్లు, దవాఖాన్లు, హాస్పిటళ్ళు, మంచినీళ్ళ ట్యాంకులు ఇవి బాగా చేసిండు. ఆయన మన కుడి భుజం లెక్కుండే, బాగా ధైర్యం ఉండే, భూములు పంచిండు. తర్వాత ఇప్పుడు ఈ గుమ్మడిదల రెండు కాలనీలు, ఆ కాలనీలన్నీ ఆయనే పెట్టించిండు. మంచి బీదలకు బాగా సాయం చేసిండు ఆయన. బీదల మనిషి, ఇక పైసా పరం లేకుండా కానీ బీదల మనిషి. ఎవరన్నా వచ్చినా మా నడుమ పైరోకాలు అవసరం లేదు. సగం రాత్రి పోయినా లేసు ఎవరంతలో వాడే పోయి అడుగు చెప్పుకుంటారు. కష్టం చేసినప్పుడు నడుమ పైరోకాలు ఏం లేకుంది. అట్లా చేసిన ఆయన. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు కమ్యూనిస్టు పార్టీ 1988 నుంచి సర్పంచ్గా నేనున్నా, ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు. ఇక అప్పటి నుంచి ఇంకా ఇప్పుడు ఈ సబ్ స్టేషన్లు, రెండు sub station 132, 33/11 తర్వాత రెండు ఆస్పత్రులు, రెండు నీళ్ళ ట్యాంకులు, అనంతరం అంబాపూర్, గుమ్మడిదల నీళ్ళ ట్యాంకులు 4 కట్టించాడు. అన్నీ మంచిగా ఆయనే చేయించాడు. నేను ఉండి పని చేయించినా కానీ ఇక తీసుకున్న దానికి మాత్రం దవాఖాన్లు దానికి దీనికి ఏ దానికైనా ఆయన పేరు ఇది కట్టుకుంది కూడా ఆయన పేరునే కట్టాము. మహిళా మండలి.
విఠల్ రెడ్డి अमर है, अमर है, अमर है, अमर है। విఠల్ రెడ్డి अमर है, अमर है, अमर है, अमर है।